హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chintu Creations. ఈరోజైతే మనం వీడియోలో మామిడికాయ ఆవకాయ ఎలా చేయాలని చూసేస్తున్నామండి. ఎంత బాగా ఆవకాయ అనేసి చిన్న చిన్న ముక్కలుగా చూస్తున్నారా? క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో ఇవాళ నేను అంటు మామిడికాయతో చిన్న చిన్న ముక్కలుగా ఆవకాయ ఎలా పెట్టాలి అనేది మీతో వీడియో షేర్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూసేసి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చూస్తుంటే నేను నోరు నుంచి ఈ ఆవకాయ ఎలా చేయాలి, ఏమేం కావాలి పక్కా కొలతతో మీతో షేర్ చేస్తాను. So get into the video. Avakaya చేయడానికి నేనైతే ఇవాళ ఒక అంటు మామిడికాయని తీసుకున్నాను. చూడండి, ఇది బాగా ముదిరిన కాయ కూడా కాదు, బాగా లేతకాయను. దీన్ని తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు ఎంత చిన్నవిగా ఉంటే మనకి ఆవకాయ అంత త్వరగా రెడీ అయిపోతుంది. అంటే ఉప్పు కారం అని చాలా త్వరగా పీల్చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని ముక్కలన్నిటికి బాగా పట్టేటట్టుగా, అంటే ముక్కలు ఊరేటట్టుగా చేసేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేస్తాం. ఇప్పుడు కడాయి తీసుకొని దానిలో ఒక స్పూను మెంతులు తీసుకొని బాగా చిటపట్లాడేదాకా ఎర్రగా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె మనం వేడి చేసుకోవాలి. మీరైతే ఏ నూనె వాడుతున్నారో ఆ నూనె వేడి చేసుకొని వాడుకోవచ్చు. ఆవకాయ అయితే పప్పు నూనె వాడాలంటారు కదా, అలా ఏం లేదన్నమాట. ఇప్పుడు నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసేసుకొని నూనెని చల్లారనిచ్చి పక్కన పెట్టాలి. ఇప్పుడు దీనిలో మనం మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసిన ముక్కల్ని కూడా దీనిలో వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసాలండి. నూనె వేడిగా ఉన్నప్పుడైతే మనం ఈ ఆవకాయని చేసుకోకూడదు అనమాట, రుచి అంత బాగా రాదు. నూనె నూనె చల్లారిన తర్వాతనే మనం ఈ ముక్కలు వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా మనం వేయించుకున్న మెంతి పొడి ఉంది కదా, దాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలండి. జస్ట్ హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలు. తర్వాత మీరు మెజర్మెంట్ దేంతో తీసుకుంటున్నారు దాంతో ఒక కప్పు ఆవపిండి, ఒక కప్పు నీరు మిరప్పొడి, ముక్కాలు కప్పు సాల్ట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇదే మెజర్మెంట్స్. వన్ ఇష్టు వన్లో మిరప్పొడి ఆవపిండి వేసుకోవాలి. అరకప్పు పైన ముక్కాలు కప్పు లోపల, అంటే నేను ఇవాళ స్పూన్తో చూపిస్తున్నాను కదా, దాంతో మెజర్మెంట్స్ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఒక్కకాయ ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసేసుకొని దాన్ని కూడా వేసి కలిపేసుకోవాలి. ఎందుకంటే అంటు మామిడికాయలు అంత పులుపు ఉండదు కాబట్టి. సపోజ్ కాయ పులుపుగా ఉంటే మీరు నిమ్మరసం యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు వీటన్నింటిని మిక్స్ చేసి దాదాపు ఒక టూ అవర్స్ పక్కన పెట్టేద్దాం. రెండు గంటల తర్వాత మనం చూసామంటే మనం మిక్స్ చేసుకున్న ఆవకాయ నూనె బాగా తేలి చాలా రుచిగా టేస్టీగా తయారైపోతుందండి. అంతేనండి, ఇన్స్టెంట్గా ఆవకాయ చేసుకోవడం ఎంత ఈజీయో చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకొని ఒక కంటైనర్లోకి మార్చేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీ ఆవకాయ మనకు రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఈజీగా తయారైపోయిందో. మనం పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇలాగే చక్కగా చేస్తారు. ఇలా చేసుకుని అలా మనం తినేయచ్చు. ఇలా ఇన్స్టెంట్గా ఆవకాయ రెడీ చేసుకొని మనం ఒక కంటైనర్లో పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో బౌల్లో కొద్దిగా వైట్ రైస్ వేసి మిక్స్ చేసి మన సబ్స్క్రైబ్స్ అందరికీ కూడా నేను ఈ ఆవకాయ రుచి చూపిస్తున్నానండి. సో కొద్దిగా పెరుగు నెయ్యి కూడా వేసి మీకు ముద్ద కలిపి పెడుతున్నాను. అందరూ ఒకసారి ఎలా వచ్చిందని చూసి నాకు కమెంట్స్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి. చాలా చక్కగా టేస్టీగా ఎమ్మెమ్మీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎమ్మి ఎమ్మిగా క్యాటరింగ్ స్టైల్లో చేసే ఇన్స్టెంట్ ఆవకాయ మనం మామిడికాయ ఆవకాయని ఇలా చక్కగా చేసేసుకున్నాం కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు చెప్పండి. ఇంకొక కొత్త రెసిపీలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.